Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమునీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి డీఎస్సీ వాళ్ళకి సంబంధించి 10 తెలుగు ఉచిత గ్రాండ్ మనము ఉచిత పరీక్షలు అనేవి నిర్వహిస్తున్నాం. అంటే ఇంకా ఏంటి సార్ అంటే 2 గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించడం అనేది ఉచితంగా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఇందులో మీకు సంబంధించి మరి ఇక్కడ ఏవైనా ఉన్నాయా సార్ అంటే ఆ 10 ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం నిర్వహించే 2 గ్రాండ్ టెస్టులలో మరి ఎవరైతే అత్యధిక ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకందరికీ కూడా మనము తెలుగు మెటీరియల్ అనేది ఇక్కడ ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో మొదటి 2, 3 స్థానాల్లో ఉండేటువంటి అభ్యర్థులకు ఉచితంగా అందిస్తున్నాం. మరి ఏ మెటీరియల్ సార్ అంటే సో టెట్ 2024 ఫిబ్రవరి 1 ఎగ్జామ్లో 100% మార్కులు సాధింపజేసిన ఈ పుస్తకాన్ని ఉచితంగా అందిస్తున్నాం. అలాగే తెలుగు కంటెంట్ వ్యాకరణం అండి. మరి దీనికి సంబంధించి అనుబంధంగా విడుదల చేసినటువంటి తెలుగు ప్రశ్నల నిధి అనేటువంటి ఈ పుస్తకాన్ని కూడా మనం ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా మనం ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సో మరి ఈ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన WhatsApp group link కూడా కింద ఇస్తానండి, అందులో అయితే జాయిన్ అవ్వండి. లేదు సార్ ఒకవేళ మీకు డైరెక్ట్ ఎగ్జామ్స్ ఈ బుక్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యి మేము ఎగ్జామ్స్ రాస్తాం అనుకున్న వాళ్ళందరూ కూడా మరి ఏం చేస్తారంటే 9182881240 నెంబర్ కాల్ చేసి ఈ బుక్ని అయితే ఆర్డర్ చేయండి, ఇబ్బంది లేదండి. సో 100% కూడా మీకు ఈ పుస్తకాలు అనేవి సో రాష్ట్రంలో ఏ పబ్లికేషన్లో లేనటువంటి ఇన్ఫర్మేషన్, సమగ్రత, నాణ్యత అనేవి మన మెటీరియల్లో క్లియర్గా ఉన్నాయండి. 100% మీకు మార్కులు సాధించే విధంగా ఈ మెటీరియల్ అనేది నేను రూపొందించడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మరి మన పబ్లికేషన్ కు మన పుస్తకానికి నాణ్యత రిజల్ట్ ఏంటి సార్ అంటే 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి అన్ని ప్రశ్నాపత్రాల్లో మన మెటీరియల్ నుండి ప్రశ్నలు రావడమే ఈ పుస్తకానికి నిలువెత్తు నిదర్శనం అండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ రీ ప్రిపరేషన్ అండి. మరి డీఎస్సీ సంబంధించి రీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసే సమయం అయితే ప్రతి ఒక్క డీఎస్సీ అభ్యర్థికి కూడా ఇక్కడ రావడం అనేది జరిగిందండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి మెగా డీఎస్సీ అన్నారు కదా, మరి ఈ మెగా డిఎస్సిలో ఎన్ని వేల పోస్టులు ఉండొచ్చు సార్? మరి గతంలో పార్లమెంట్ లో ప్రస్తావించారు ఏమని, 52,000 పోస్టులని ప్రస్తావించారు. మరి ఈ 52,000 పోస్టులతో మెగా డీఎస్సీ ఉంటుందా, లేకుంటే సో సాధారణంగా అనుకున్నటువంటి 20,000 పోస్టులతో మెగా డీఎస్సీ ఉంటుందా అనేటువంటి సందేహాలు చాలా మంది అభ్యర్థులకైతే వస్తున్నాయండి. మరి ఇక్కడ నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అంటే ఈ 52,000 పోస్టులు ఎక్కడో పార్లమెంట్ లో ప్రస్తావించారు కాబట్టి మరి ఆ పోస్టులు అనేవి మాక్సిమం ఇవ్వరండి. సో ఇంపాసిబుల్, 52,000 పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ అయితే ఉండదు. ఎక్కడైనా వాట్సాప్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, టెలిగ్రామ్ లో కానీ 52,000 పోస్టులతో మెగా డీఎస్సీ ఇలా ఉన్నా కూడా అది ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే అనుకోవచ్చు. మరి 20,000 పోస్టులు సార్, 20,000 పోస్టులు అంటే సో కొద్ది వరకు జీవో నెంబర్ 117 అనేది రద్దు చేస్తే మరి ఈ జీవో నెంబర్ 117 రద్దు చేసిన తర్వాత మనకు అటు ఇటు తీసుకున్నప్పుడు ఈ 20,000 పోస్టులు అనేవి మనకు ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఒకవేళ సార్ ఒకటేసారి 20,000 పోస్టులు ఇవ్వకపోయినా కూడా మరి ఇప్పుడు వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డీఎస్సీ పై తొలి సంతకం అన్నారు కాబట్టి మరి ఇప్పుడు మనకు సంబంధించి ఒక 12,000 నుండి అండి, నేను ఎప్పటికీ చెప్తున్నాను, 12,000 నుండి 15,000 పోస్టుల వరకు మనకు ఈ మెగా డీఎస్సీ రూపంలో ఇచ్చి మళ్ళీ 2029 ఎలక్షన్స్ సమయానికి అనుకున్న ఇక్కడ 20,000 పోస్టులు అయితే ఉంటాయి అనుకున్నాం కదా. ఎందుకు జీవో నెంబర్ 117 అని రద్దు చేస్తే ఆ స్కూల్ మెర్జింగ్ అనేవి ఈ కార్యక్రమం అంతా నిలిపివేసి మనకు పోస్ట్ అనేవి ఆటోమేటిక్గా పెరగడం అనేది జరుగుతుంది. సో మనకి ఇంచుమించుగా 20,000 పోస్టులు అయినా ఇంకా ఎక్కువ కూడా మనకు పోస్టులు అనేవి ఉంటాయి. మరి అవన్నీ ఒకటేసారి భర్తీ చేయకుండా రెండు విడతల వారీగా భర్తీ చేసే అవకాశం కూడా ఉండడం అయితే జరుగుతుందండి. మరి ఇక్కడ పోస్టుల సంఖ్య ఎన్ని సార్, ఎన్ని వేల పోస్టులు ఉంటాయనుకుంటే మనకి ఇచ్చినటువంటి 6,100 పోస్టుల కంటే ఇక్కడ దానికి డబల్ ఎక్కువ పోస్టులతో మనకు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క డీఎస్సీ అభ్యర్థి కూడా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. సో మళ్ళీ మీరు లేనిపోని సందేహాలు గురై సో మళ్ళీ మీరు ప్రైవేట్ స్కూల్తో వెళ్తాం సార్ అంటే వెళ్ళండి, తప్పు కాదు. బట్ ఇప్పుడు వచ్చేటువంటి ఈ అవకాశం మాత్రం మళ్ళీ మళ్ళీ రాదండి. ఆల్రెడీ పరిశీలించుకోండి, జూన్ 12 ప్రమాణ స్వీకారం అన్నారు. మరి ఈ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీకు స్కూల్స్ అనేవి సో ఆల్రెడీ మీకు ఈ మంత్లోనే స్టార్ట్ అవుతాయండి. మీరు వన్స్ ఒకసారి ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళారంటే సో వాళ్ళు మీతో అగ్రిమెంట్ అయినా ఏదైనా రాపించుకుంటారు, ఒక సంవత్సరం వరకు కానీ లేకుంటే ఒక 6 మంత్స్ వరకు కానీ మళ్ళీ మీరు వేరే స్కూల్కి వెళ్ళమని కానీ లేకుంటే ఈ జాబ్ రిజైన్ చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు అగ్రిమెంట్ రాపించుకుంటారు. కాబట్టి మీరు ఒక్కసారి అక్కడ సంతకం పెట్టే ముందు అంటే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే ముందు మళ్ళీ నాకు ఇలాంటి అవకాశం వస్తుందా అంటే మళ్ళీ 12 కానీ 15 పోస్టులతో నాకు డీఎస్సీ నోటిఫికేషన్ ఉంటుందా, సో భవిష్యత్తులో లేకపోతే నా పరిస్థితి మళ్ళీ ప్రైవేట్ జీవితంలో మగ్గిపోవాలా, మరి ఇలాంటివన్నీ ఆలోచించుకొని ఒక్కసారి ప్రైవేట్ జీవితంలో అడుగు పెట్టండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి అవకాశం పోతే మళ్ళీ మళ్ళీ రావండి. సో ఇక్కడ మెగా డీఎస్సీ పైన తొలి సంతకం అన్నారు కాబట్టి 100% కూడా మరి ఈ పోస్టులతో మనకు ఆ డీఎస్సీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి చాలా మంది డీఎస్సీ అభ్యర్థులు పరిశీలించుకుంటే మరి ఇందులో రకరకాల అభ్యర్థులు రకరకాలుగా ఉంటారండి. ప్రధానంగా 4 రకాల డీఎస్సీ అభ్యర్థులు ఎక్కువగా ఉంటారండి. మరి ఏంటి సార్ అంటే ప్రిపరేషన్ నిరంతరము అంటే 2018 డీఎస్సీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైతే సో హాఫ్ మార్కు 1 మార్క్ ఇలా ఎవరైతే ప్రిపరేషన్ డీఎస్సీ ఉద్యోగాన్ని కోల్పోయారో మరి అలాంటి అభ్యర్థులందరూ కూడా అప్పటి నుండి నిరంతరం వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది వాళ్ళు కొనసాగిస్తూనే ఉండాలండి. ఎక్కడా కూడా ప్రిపరేషన్ అనేది స్టాప్ చేయరు. జగన్ నోటిఫికేషన్ ఇచ్చాడా ఇవ్వలేదా, మరి చంద్రబాబు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తాడా ఇవ్వలేదా, అందరూ ఉద్యమాల్లో ఉంటే ఈ ప్రిపరేషన్ కేటగిరీలు మాత్రం వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారండి. మరి ఇలాంటి అభ్యర్థులతో కూడా చాలా మంది పోటీ పడాల్సిన సమయం అయితే రావడం జరిగింది. మరి ఇంకోటి ఏంటి సార్ అంటే ప్రిపరేషన్ 5 నెలల క్రిందట అంటే మరి గతంలో ఈ కరోనా బిఫోర్ బాగా ప్రిపేర్ అయ్యారు. ఎందుకు జగన్ గారు గతంలో మేము మీకు మెగా డీఎస్సీ ఇస్తాము అనే మాట చెప్పారు కాబట్టి అందరూ కూడా ఈ కరోనా వచ్చేంత సమయం వరకు బాగా ప్రిపేర్ అయ్యారు. మరి ఎప్పుడైతే కరోనా సమయం వచ్చిందో అందరి జీవితాలు కూడా అల్లకల్లోలమైపోయాయి, ఆర్థిక పరిస్థితుల్లో మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోవడం వల్ల వాళ్ళు ప్రిపరేషన్ అనేది స్టాప్ చేశారు. మరి స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ అంటే 2024 మనకు ఫిబ్రవరిలో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా అండి. మరి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి చాలా మంది ఈ 5 లేదా 6 నెలల కిందట వాళ్ళ ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం ఇక్కడ మెగా డీఎస్సీ ఇస్తామని తొలి సంతకం అన్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో వాళ్ళు 5 లేదా 6 నెలల నుండి వాళ్ళ ప్రిపరేషన్ ను నిరంతరాయంగా ఇక్కడ కూడా కొనసాగిస్తున్నారండి. సో ఈ రెండు కేటగిరీలు అనే వాళ్ళు చాలా టఫ్ గా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తున్నారండి. ఇందులో ఈ ఫస్ట్ కేటగిరీ ప్రిపరేషన్ నిరంతరం గతంలో నుంచి ఓల్డ్ పుస్తకం వచ్చినా న్యూ పుస్తకం వచ్చినా డబ్బులు వెళ్తున్నాయా ఉంటాయా, హాస్టల్ ఫీజు ఎంత కడుతున్నా అనే ఏ భావన లేకుండా వాళ్ళ ప్రిపరేషన్ ను కొనసాగించడం అనేది జరిగిందండి. సో ఓటమి ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా, విజయం వస్తుందా లేదా నాకు అవసరం లేదు, నా ప్రిపరేషన్ నేను కొనసాగించుకుంటా అని నిరంతరం కృషి చేసి మరి ఈ రోజు కూడా వాళ్ళ ప్రిపరేషన్ స్టాప్ చేయకుండా నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారండి. మరి ఇలాంటి అభ్యర్థులతో మనం పోటీ పడాలా? అలాగే వీళ్ళు స్కూల్లో పని చేసుకుంటూ ఉండి కూడా మరి 5 నెలల నుంచి సిన్సియర్ గా ఈ డీఎస్సీ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి ఇక్కడ మూడో కేటగిరీ మాట్లాడుకుంటే ఏంటి సార్ అంటే ప్రిపరేషన్ వద్దు, డీఎస్సీ వద్దు అనుకున్నారండి. ఎందుకంటే మరి మెగా డీఎస్సీ అన్నారు, అందులో కరోనా వచ్చింది, చాలా మంది ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బంది పడి ఈ డీఎస్సీ ప్రిపేర్ అవుతే మా జీవితాలకు చాలా ఇబ్బంది అవుతుంది, కుటుంబ పోషణ సో ఇబ్బంది అవుతుంది అనేటువంటి మ్యారేజ్ అయినటువంటి అభ్యర్థులు, ఇటు అమ్మాయిలైనా అలాగే అబ్బాయిలైనా స్త్రీలైనా పురుషులైనా ప్రతి ఒక్కరూ భావించి వాళ్ళ ప్రిపరేషన్ అనేది స్టాప్ చేసి ఏదో ఒక ప్రైవేట్ జీవితంలో వాళ్ళ జీవితాన్ని స్టార్ట్ చేశారండి. మరి అటువంటి అభ్యర్థులు కూడా ఇప్పుడు మరి ఈ డిఎస్సికి ప్రిపేర్ అవ్వాల్సిన సమయం అయితే రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మరి నేను ప్రైవేట్ జీవితాన్నే అనుభవించాలా లేకుంటే ప్రభుత్వ ఉద్యోగిగా మారాలా అని ఎవరికైతే కాన్సెప్ట్ నుండి వాళ్ళు చదవాలనుకుంటారో మరి ఈ కేటగిరీ ఉందండి. మరి మీరు కూడా మరి ఇక్కడ బిఫోర్ వద్దనుకున్నారు, మరి కరోనా వచ్చిన తర్వాత మీరు డీఎస్సీ వద్దనుకుని మీరు ఆ జాబ్లో స్థిరపడిపోయారు. బట్ ఇక్కడ మనకు మెగా డీఎస్సీ అనేది వచ్చింది. ఆల్రెడీ మీరు గత ప్రైవేట్ స్కూల్లో పని చేశారు కాబట్టి మీకు అంతో ఇంతో ఆ సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ ఉంటుందండి. కొద్ది జాబ్ మీరు కష్టపడితే జాబ్ సాధించడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ఇక్కడ ఫోర్త్ కేటగిరీ ఏంటి సార్ అంటే ప్రిపరేషనే స్టార్ట్ చేయలేదండి. సో అంటే ఫ్రెషర్స్. మరి ఇక్కడ ఫ్రెషర్స్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో టీటీసీ కానీ బీఈడి కానీ, మరి ఈ అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు ఫ్రెష్గా మీ యొక్క డీఎస్సీ ప్రిపరేషన్ కానీ టెట్ ప్రిపరేషన్ కానీ కొనసాగించాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి సార్ అంటే అసలు ఈ డీఎస్సీ పైనే నమ్మకం లేక 5 నెలల నుంచి స్టార్ట్ చేయలేదు, ఎప్పటి నుంచి కూడా స్టార్ట్ చేయకుండా బుక్కులు అన్ని పక్కన పడేసిన వాళ్ళు కూడా ఈ కేటగిరీలోకి వస్తారండి. సో ఈ ప్రిపరేషన్ స్టార్ట్ అనేది ఫ్రెషర్స్ క్యాండిడేట్లు అసలు ఈ 5 సంవత్సరాల్లో గడిచిన 4 సంవత్సరాల్లో కాకుంటే ఈ 5 నెలలు, 6 నెలలు, 2022 ఫిబ్రవరి ఎప్పుడు టెట్ వచ్చినా టెట్ 1, టెట్ 2 రెండు సార్లుగా మనకు టెట్ వచ్చాయండి. మరి ఇన్నిసార్లు టెట్ వచ్చినా కూడా వాళ్ళు అసలు బుక్ తీయని కేటగిరీ అంతా కూడా ఈ కేటగిరీలో ఉంటుంది. అండ్ ఫ్రెషర్స్ అందరూ కూడా ఈ కేటగిరీలోనే ఉంటారు. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది మీరు ఏ స్థాయిలో మనం ప్రిపేర్ అవుతున్నాం, మరి ఏ స్థాయిలో నేనున్నాను, మరి నేను ఎవరితో పోటీ పడాలా, మరి ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థి ఎవరితో పోటీ పడాలా, 5 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థితో పోటీ పడాలా. మరి ప్రిపరేషన్ వద్దు, డీఎస్సీ వద్దు అనేసి మరి ఏదో పక్కన పెట్టి జస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయినటువంటి ఈ అభ్యర్థి ఇతనితో పోటీ పడాలా. మరి ప్రిపరేషన్ జస్ట్ 5 నెలల నుంచి సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ అభ్యర్థి కూడా ఇతనితో పోటీ పడాలా. మరి ఈ అభ్యర్థి వీళ్ళందరినీ కాదనుకుని సో వెనకలు ఎవరో వస్తున్నారు, వాళ్ళతో నాకు అవసరం లేదు, సో వీళ్ళందరూ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు కదా నాకేమవుతుంది అనే అహంకారం లేకుండా సో నీవు కూడా నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నా, నా డీఎస్సీ ప్రిపరేషన్ అనేది ఒక విజనరీగా నేను స్టార్ట్ చేస్తున్నా, నా ప్రణాళిక ఇది, ఈ 150 రోజులు కానీ, 140 రోజులు కానీ, 160 రోజులు కానీ నేను ఈ విధంగా పక్కా ప్రిపేర్ అవుతాను, ఈ విధంగా నేను రివిజన్ చేసుకుంటాను అని నీ ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు మాత్రమే నువ్వు విజయ తీరాలను సాధించడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.